ఒక జతకి ఎంత? మీరు ఎన్ని పట్టుకొచ్చినారు? ఎంత తీసుకున్నారు మీతో? నా ఎంత అమౌంట్ ఎంత తీసుకున్నారన్న మీతో రెండు ఎద్దులకి? డబ్బులు ఎంత తీసుకున్నారు? 300? 200 కాదా?
300 తీసుకున్నారు.
మొన్న కొత్తగా 200 తీసుకోవాలని చెప్పినారు ఎద్దుకు 100. మీతో ఎంత తీసుకున్నారు? 300.
పోయేటప్పుడు మారే.
పోయేటప్పుడు లేదే.
కొనుక్కుంటే పడతా మాకు. మరి అట్లా అసలు ఈ సంతకి రాకూడదు మేము.
ఆ.
ఈ సంతకి రాములో ఇంకో పరి మేము వచ్చినప్పుడు రండి.
ఏ ఊరన్నా మీది?
నాగలాపురం అది.
వీడ నాగలాపురం.
సింకేదిలా మంచి మా నాగలాపురం.
అంటే మామూలుగా అమ్మితే మీరు వ్యాపారస్తుడు ఇస్తాడు, వాపస్ పట్టుకోపోతే లేదు కదా, తీసుకుంటారా?
వాపస్ పట్టుకొని పోతే లేదు. మరి అమ్మితే ఇప్పుడు ఈ మంచి జకాత్ కావాలంటారు.
మాకు 300 పడుతుంది. అంటే అసలు ఏడాది లేదు ఈ సంత లెక్క.
మరి దుడ్లు కావాలి, మరి జకాత్ నువ్వు తీసుకునేవా?
మాకు ఎమరు సంత మేలు ఒక 150 జత.
150. ఇదేమి మరి 300 అంటే ఏమి? 300 మరి. 300.
ఏమన్నా మేము బతకలవుతారు రైతులు ఇది చేసే మీ వల్ల.
నేను అట్లకైనా నేను ఏమన్నా ఇట్లా అంటే నన్ను వచ్చిందంటే లేదంటే అని చెప్పాడు.
300 తీసుకున్నారా మీతో?
300 తీసుకున్నాడు, 500.
చీటు ఉందా? చీటు ఉందా? చూపి. దాని మీద 300 ఉందా?
దీని మీద ఏడుకేస్తాడు, 300 ఉండాలి.
ఏడి?
దాని మీద ఏడు ఎట్కేస్తా ఏంటి ఎట్లేస్తాడు దాని మీద? దాని మీద వేస్తే గుర్తుపడతారు.
ఎంత తీసుకున్నారన్న జతకి? ఆ? ఎద్దులు జకాత్ ఎంత తీసుకున్నారు మీతో? ఇప్పుడు మీతో ఎంత తీసుకున్నారు? ఈ జతకి ఎద్దులకి ఎంత తీసుకున్నారట? 300 తీసుకున్నారా? మళ్ళీ పోయేటప్పుడు కూడా ఇవ్వాల్సిందేనా?
300 అంట ఎవరన్నా కొనుక్కుంటే.
నువ్వు అమ్మ నీవే పోతే లేదు.